మండల కేంద్రమైన ఉదయగిరిలోని బీసీ కాలనీ, ఎస్సీ కాలనీ, గొల్లపాలెం పలుచోట్ల ఈ రోజున పింఛన్లు పంపిణీ కార్యక్రమం ఎంతో సజావుగా సాగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో ఏమైతే హామీ ఇచ్చారో ఆ మాట ప్రకారం వృద్ధులకు నాలుగు వేలు, వితంతువులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, డయాలసిస్ వారికి పదివేల చొప్పున ఇస్తామని ఆయన ఏమైతే చెప్పారో ఆ మాట తప్పకుండా పింఛన్లు ఇవ్వటం ఎంతో సంతోషంగా ఉందని వృద్ధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి టీడీపీ కార్యకర్త మట్ల వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వం మూడు వేల రూపాయల పెన్షన్ను అంచెలంచెలుగా పెంచుకుంటూ ఐదు సంవత్సరాల పాటు మూడు వేలు ఇచ్చింది. అలా కాకుండా ఒక్కసారిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన పెన్షన్ను రెట్టింపుగా పెంచి ఇవ్వటం మాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, డయాలసిస్ పేషెంట్లు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు ఆయ- చేస్తూ ఉన్నారని ఆయన అన్నారు. ఈ రోజున సచివాలయం సిబ్బందితో కలిసి మేము కూడా పెన్షన్లను పంచే కార్యక్రమంలో పాలు పొందడం ఎంతో సంతోషంగా ఉంది. పేదలకు అండగా నిలిచిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉదయగిరి శాసనసభ సభ్యులు కాకర్ల సురేష్లకు ధన్యవాదాలు తెలుపుతున్నామని మండల ఉపాధ్యక్షురాలు మల్లా శాంతికుమారి, మట్ల వెంకటేష్, మట్ల రామయ్య, మట్ల లక్ష్మయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది తదితరులు కూడా పాల్గొన్నారు.